Praise the Lord. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. ప్రతిదినము దేవుని వాక్యం చేత బలపడుచున్నాం. మరి ఈ దినము పరిశుద్ధ ఆత్మ దేవుడు జెకర్యా ఎలిజబెత్ అనేటువంటి దంపతుల ద్వారా మనతో మాట్లాడడానికి ఇష్టపడుతున్నాడు. ఇక్కడ జరిగినటువంటి వృత్తాంతం, మరి ఈ భార్యాభర్తలు ఎలాగన వారి జీవితంలో ముందుకు కొనసాగారు, దేవుడు వారి జీవితంలో చేసినటువంటి కార్యము, వారు ఎలాగన దేవుని సన్నిధిలో నడిచారో జెకర్యా ఎలిజబెత్ అనేటువంటి దంపతుల గురించి జ్ఞాపకం చేసుకుందాం. అందరూ బైబిల్ గ్రంథాన్ని తెరిచినట్లయితే లూకా సువార్త ఒకటవ అధ్యాయము ఐదవ వచనం. యూదియా దేశపు రాజైన హేరోదు దినములలో అబియా తరగతిలోనున్న జెకర్యా అని ఒక యాజకుడుండెను. అతని భార్య అహరోను కుమార్తెలలో ఒకతే, ఆమె పేరు ఎలిజబెత్తు. వీరిద్దరూ ప్రభు యొక్క సకలమైన ఆజ్ఞల చొప్పునను న్యాయ విధుల చొప్పునను నిరపరాధులుగా నడుచుకొనుచు దేవుని దృష్టికి నీతిమంతులై ఉండిరి. ఎలిజబెత్తు గొడ్రాలైనందున వారికి పిల్లలు లేకపోయిరి, మరియు వారిద్దరు బహుకాలము గడిచిన వృద్ధులైరి. ఇక్కడ మనము ఎలిజబెత్తు జెకర్యా అనేటువంటి దంపతులను జ్ఞాపకం చేసుకుంటే, భర్తగా ఉన్నటువంటి జెకర్యా గారు యాజక ధర్మాన్ని నిర్వర్తిస్తున్నటువంటి వ్యక్తి. మరి ఈ యొక్క స్త్రీ తన యొక్క భార్య మాత్రము ఎలిజబెత్తు అహరోను కుమార్తెలలో ఒకటిగా మనం చూస్తూ ఉంటున్నాం. నిజమే, వీరి జీవన విధానంలో, వీరి జీవన శైలిలో వారు ఎలా నడుచుకున్నారంటే దేవుని యొక్క ఆజ్ఞలను అనుసరిస్తూ న్యాయ విధులను గైకొంటూ దేవుని సన్నిధిలో నిందారహితులుగా, ఎంతగానో నిరపరాధులుగా వారు దేవుని యందు భయభక్తులు కనపరిచినట్లుగా మనం చూస్తున్నాం. క్రైస్తవులు అనబడుతున్నటువంటి మన జీవితాల్లో కూడా దేవుడిచ్చినటువంటి ఆజ్ఞలను పాటించడం చాలా ప్రాముఖ్యమండి. చాలామంది దేవుని ఆజ్ఞలను ప్రక్కన పెడతారు. ఏదో దేవుని సన్నిధికి వెళ్తున్నాం, ప్రతి వారం సన్నిధికి వెళ్ళి దేవుని స్తుతిస్తున్నాం, సరిపోతుంది భక్తి అనుకుంటున్నారు. కానీ అలాగును కాదండి. భక్తి అనగా దేవుడిచ్చినటువంటి ఆజ్ఞలను పాటించి దేవునిలో మనము నిరాపరాధులుగా ఉండడం అని దేవుని వాక్యం సెలవిస్తుంది. మరి ఇక్కడ జెకర్యా ఎలిజబెత్ అనేటువంటి వారు నిరాపరాధులుగా ఎంచబడ్డారంటే దేవుని ఆజ్ఞలను న్యాయ విధులను వారు గైకొనను బట్టే వారు నిరాపరాధులుగా దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి వారిగా మనం చూస్తున్నాం. ఒకసారి బైబిల్ గ్రంథాన్ని తెరిచినట్లయితే మొదటి యోహాను రాసినటువంటి పత్రిక మూడవ అధ్యాయము నాలుగవ వచనం. పాపము చేయు ప్రతివాడును ఆజ్ఞను అతిక్రమించును, ఆజ్ఞ అతిక్రమమే పాపము. పాపములను తీసివేయుటకు ఆయన ప్రత్యక్షమాయనని మీకు తెలియను. ఆయన యందు పాపమేమీ లేదు. ఆయన యందు నిలిచియుండు వాడెవ్వడును పాపము చేయడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎవరైతే ఆయన యందు నిలిచి ఉంటారో, ఎవరైతే ఆయన యందు భయభక్తులు కలిగి ఉంటారో వారు పాపము చేయరంటండి. నిజమే, దేవుని వాక్యం ఏమని సెలవిస్తుందంటే పాపము చేయకుండా ఉన్నారంటే మీరు దేవుని ఆజ్ఞలను పాటిస్తున్నారని. ఆనాడు యోసేపు యొక్క వ్యక్తిగత జీవితాన్ని మనం పరిశీలన చేసినట్లయితే తన జీవితంలోనికి పోతీఫర్ యొక్క భార్య ద్వారా పాపం అనేది ఏలుబడి చేస్తూ పాపములో ఎంతగానో ప్రేరేపింపబడినప్పటికీ కూడా ఈ యోసేపు పాపము నుండి దూరంగా పారిపోయాడు. ఎందుకంటే దేవుని ఆజ్ఞను అతిక్రమించకుండా దేవుని ఆజ్ఞను పాటిస్తున్నాడు, దేవుని సన్నిధిలో భయభక్తులు కలిగి ఉన్నాడు. అలాగనే యెఫ్తా అనేటువంటి వ్యక్తిని కూడా మనం చూస్తూ ఉంటాం. ఈ యెఫ్తా ఆ యొక్క వేశ్య కుమారుడిగా ఉన్నప్పటికీ కూడా తన యొక్క తల్లి మరి వేశ్యగా ఉన్నది అని చెప్పి, లేకపోతే తన యొక్క బంధువర్గము ఒకవేళ చెడ్డ మార్గంలో నడిచారని చెప్పి అతడు కూడా చెడు త్రోవలో అతను నడవలేదు. కానీ ఈ వీడియో చూస్తున్నటువంటి నీవు కూడా నీ కుటుంబంలో నీవు ఎలా జీవిస్తున్నావు? యెఫ్తా అయితే తన యొక్క కుటుంబ సభ్యులందరూ కూడా తన యొక్క అన్నలే తనని దూరంగా నెట్టివేసినప్పటికీ, తనని త్రోసివేసినప్పటికీ అతడు దూరముగా పారిపోయాడట. టోబు దేశంలో నివసిస్తున్నప్పుడు ఆ టోబు దేశంలోనికి వెళ్ళిన తర్వాత కూడా అల్లరి జనము తన చుట్టూ ఎంతగానో సంచరించినటువంటి సమయంలో కూడా ఈ యెఫ్తా వేశ్య కుమారుడిగా ఉన్నప్పటికీ కూడా దేవుని సన్నిధిలో భయభక్తులు కలిగి పరిశుద్ధతను కాపాడుకున్నాడు. గనుకనే యెఫ్తా జీవితంలో దేవుడు ఎంతగా గొప్ప కార్యం చేశాడంటే, ఎవరి చేత తృణీకరించబడ్డాడో, ఎవరి చేత అతడు వెలివేయబడ్డాడో వారే మరలా వచ్చి అయ్యా నీవు మాకు ప్రధానిగా అధికారినిగా ఉండాలని చెప్పి బ్రతిమలాడుకుంటున్నారండి. ఎందుకు ఇదంతా దేనికి కారణమైందంటే యెఫ్తా కలిగి ఉన్నటువంటి భక్తి జీవితాన్ని బట్టి. యెఫ్తా వేశ్య కుమారుడుగా ఉన్నప్పటికీ కూడా ఈ యెఫ్తా పరిశుద్ధతను కాపాడుకున్నాడు, ఆజ్ఞను అతిక్రమించలేదు, కానీ ఆజ్ఞను పాటించి ఉన్నాడు. పాపము చేయకుండా అతడు దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నాడండి. ఈ యొక్క వీడియో చూస్తున్నటువంటి నీవు కూడా నీ చుట్టుప్రక్కల అల్లరి జనం ఉన్నారేమో, నీ ఫ్రెండ్ సర్క్యులేషన్ అంతా కూడా ఒకవేళ చెడ్డ సహవాసులతో నీవు సహవాసం చేస్తున్నావేమో, దుష్ట సాంగత్యము మంచి నడవడిని చెరుపునని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఒకవేళ నీలో ఉన్న మంచితనాన్ని నీవు చెరిపి వేసుకుంటూ, లేకపోతే దుష్ట సాంగత్యము దుష్టులతో నీవు సహవాసం చేస్తున్నావేమో, కానీ ఇక నుంచి అలాగను చేయకుండా జెకర్యా ఎలిజబెత్తుల ద్వారా మనం నేర్చుకోవాల్సిన పాఠం ఏమిటంటే, దేవుని ఆజ్ఞలను పాటిస్తున్నారట, న్యాయ విధులను పాటిస్తున్నారంట, దేవుని యందు నిరాపరాధులుగా ఎంచబడి ఉన్నారు. ఈ వీడియో చూస్తున్నటువంటి నీవు కూడా దేవుని సన్నిధిలో ఆజ్ఞను అతిక్రమించకుండా న్యాయ విధులను పాటిస్తూ మనందరము కూడా దేవుని యందు నిరపరాధులుగా ఉండేటువంటి గొప్ప భాగ్యమును మనం కలిగి ఉండాలండి. తర్వాత జరిగినటువంటి వృత్తాంతం మనం చూస్తే ఎనిమిదవ వచనం, జెకర్యా తన తరగతి క్రమం చొప్పున దేవుని ఎదుట యాజక ధర్మం జరిగించుచుండగా యాజక మర్యాద చొప్పున ప్రభు ఆలయంలోనికి వెళ్ళి ధూపము వేయుటకు అతనికి వంతు వచ్చెను. ధూప సమయమందు ప్రజల సమూహమంతా వెలుపల ప్రార్థన చేయుచుండగా ప్రభువు దూత ధూపవేదిక కుడివైపున నిలిచి అతనికి కనబడగా జెకర్యా అతని చూచి తొందరపడి భయపడిన వాడాయెను. అప్పుడు ఆ దూత అతనితో, జెకర్యా భయపడకుము, నీ ప్రార్థన వినబడి ఉన్నది, నీ భార్య అయిన ఎలిజబెత్తు నీకు కుమారుని కనును, అతనికి యోహానను పేరు పెట్టుదువు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇతడు యాజక ధర్మాన్ని నిర్వర్తిస్తున్నప్పుడు తనకి కనిపిస్తుందంట తన కుడివైపున దేవుని దూత. ఆ దూతను చూసినప్పుడు తను చాలా తొందరపడిపోతున్నాడు, ఎంతగానో భయపడిపోతున్నాడు. అప్పుడు దేవుని దూత అంటుంది, నీవు భయపడకము, నీ ప్రార్థన నేను విని ఉన్నాను, నీ ప్రార్థన దేవుని వద్దకు చేరింది, దేవుడు విని ఉన్నాడు, నీకు సమాధానం ఇవ్వబోతున్నాడు. ఎలిజబెత్ ఒక కుమారుని కనబోతుంది, అతనికి యోహాను అని పేరు పెట్టుదువని దూత ద్వారా దేవుడు అక్కడ మాట్లాడాడండి. జెకర్యాకి కనిపించినప్పుడు నీ ప్రార్థన వినబడినదయ్యా అని చెప్పి దూత మాట్లాడుతుంటే ఈ జెకర్యా ఏమంటాడంటే, తనకున్న పరిస్థితిని బట్టి, అయ్యో మేము వృద్ధాప్యంలో ఉన్నాం, ఇప్పుడు మేము కుమారులు కంటామా, ఇప్పుడు మాకు కలుగుతుందా, ఇది దేనివల్ల అవుతుంది అని ఆ యొక్క జెకర్యా గారు ప్రార్థన చేస్తున్నారు. కానీ ఆ ప్రార్థనకి సమాధానం ఇవ్వడానికి దేవుడు ఇష్టపడుతుంటే అతనిలో ఏదో తెలియనటువంటి అవిశ్వాసం మనకు కనిపిస్తుందండి. నిజమే, మన జీవితాల్లో కూడా కొన్ని సందర్భాల్లో ఎంతగానో ప్రార్థన చేస్తాం, అనుకున్న సమస్యలు తీరిపోవాలని, దేవుని సన్నిధిలో ఆత్మీయంగా ఎదగాలని ఎంతెంతో ప్రార్థన చేస్తాం. చివరికి దేవుడు మనం ఊహించని రీతిగా ఇలాగన దేవుడు నిన్ను వాడుకోబోతున్నాడు, ఇలాగన దేవుడు మీ జీవితంలో అద్భుత కార్యం చేయబోతున్నాడంటే మనకున్న స్థితిని మనము చూస్తాం, కానీ దేవుడిచ్చే ఆశీర్వాదం వైపు చూడకుండా అది ఎలా కలుగుతుందయ్యా, అది ఎలా జరుగుతుంది ప్రభా అని మనము దేవుని వైపు, ఆ దేవుడు చేసేటువంటి మేలు వైపు, ఆయన గొప్పతనం వైపు చూడకుండా ఇంకా మనకున్న స్థితి వైపే చూస్తున్నాం మేము. ఇక్కడ జీవితంలో కూడా అదే జరిగింది. ఏంటంటే తనకున్న స్థితిని బట్టి నేను వృద్ధాప్యంలో ఉన్న మాకు కుమారులు కలగడం ఏంటి అన్నప్పుడు దేవుని దూత మరల వెంటనే అంటుంది, ఇదిగో నీవు సందేహించి ఉన్నావు గనక, నీవు నమ్మలేకపోయి ఉన్నావు గనక, మరలా ఆ కాలము వచ్చేంత వరకు కూడా ఆ కాలములో దేవుడు నిర్ణయ కాలాన్ని ఏర్పాటు చేసి మరలా నీకు బిడ్డ ఇచ్చేంత వరకు కూడా నీకు మాటలు రాకుండా మూగవాడిగా ఉంటావని చెప్పిందండి. నిజమే, మన జీవితాల్లో ప్రార్థన చేస్తాం, దేవుడు చేసే కార్యము కొరకు ఎంతగానో ప్రాకులాడుతాం, ఉపవాసం ఉండి ప్రార్థిస్తాం. కానీ ఒక గొప్ప కార్యం దేవుడు మన కొరకు చేస్తున్నాడని కలల ద్వారా, దర్శనాల ద్వారా దేవుడు మాట్లాడుతున్నప్పుడు మనం నమ్మలేనటువంటి స్థితిలో ఉన్నామేమో. కానీ అయితే ఈ వీడియో చూస్తున్నటువంటి నీతోనే దేవుడు మాట్లాడుతున్నాడు. ఇప్పటి వరకు నీవు ఇతరులకు ఇతరుల దగ్గరికి వెళ్ళి అప్పు చేసే వ్యక్తిగా ఉన్నావేమో, కానీ పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతున్నాడు, నీవు అప్పు చేసే వ్యక్తిగా కాదు, ఇతరులకు అప్పిచ్చే విధంగా దేవుడు నిన్ను ఆశీర్వదించబోతున్నాడు. ఇప్పటి వరకు నీకున్న స్థితిని బట్టి, నీ అనారోగ్య సమస్యను బట్టి నీవు అనుకుంటున్నావేమో, అయ్యో నాకు ఆరోగ్యం కలగదు, నా స్థితిగతులు మారవని అనుకుంటున్నావేమో, కానీ ఖచ్చితంగా నీవు ఇతరులకు సాక్ష్యము చెబుతూ దేవుడు నన్ను ఆరోగ్యవంతుడిగా తీర్చిదిద్దాడనేటువంటి గొప్ప కృపను నీకు ఇవ్వబోతున్నాడు. నీకున్నటువంటి చిన్న ఇంటిలో నీవెంతో ఇబ్బంది పడుతున్నావేమో, కానీ దేవుడు నీకు పెద్ద గృహమును ఇవ్వబోతున్నాడు. ఎన్నో ఉద్యోగ ప్రయత్నాలు చేసి చికాకుతో ఎంతగానో గలిబిలి చేత నింపబడి ఉన్నావేమో, కానీ నీ జీవితంలో దేవుడు ఒక గొప్ప ద్వారము తెరిచి అనేక మందిని పోషించేటువంటి వ్యక్తిగా దేవుడు నిన్ను మలచబోతున్నాడు. ఆమేన్. కాబట్టి మనం చేసే ప్రతి ప్రార్థన జెకర్యా వలె సందేహించకుండా, దేవుడు నాకు ఎలా చేస్తాడని మనం అనుకోకుండా, మన స్థితి వైపు చూడకుండా దేవుని వైపు చూసినట్లయితే గొప్ప మేలును మనం పొందుకుంటాం. చివరికి మరి ఎలిజబెతు ఈ యొక్క యాజక ధర్మము జెకర్యా ముగించుకొని ఇంటికి వెళ్ళిన తర్వాత మరి ఎలిజబెతు గర్భము ధరిస్తుంది, ఒక మంచి బిడ్డకు జన్మనిస్తుంది యోహాన్ అనేటువంటి వ్యక్తి. ఈ యోహాను ఎంతో భారము కలిగి మారు మనసు పొందాలని ఎంతగానో సువార్తను ప్రకటించిన వ్యక్తిగా ఉన్నాడు. కాబట్టి నేను చెప్పే మాట ఏమిటంటే, ఈ జెకర్యా ఎలిజబెత్తులు గారి ద్వారా మనం నేర్చుకోవాల్సిన పాఠం, ఆయన చేసే మేలు దేవుడు చేస్తున్నప్పుడు, మనము ప్రార్థన చేస్తున్నప్పుడు, అది పొందుకున్నప్పుడు దేవుని యొక్క నామాన్ని మహిమపరిచేవారిగా ఉండాలి, దేవుని నామాన్ని ఘనపరిచేవారిగా ఉండాలి. అప్పుడు మాత్రమే దేవుడు ఎంతగానో మన పట్ల సంతోషించేవాడై ఉన్నాడు కనుక ఆయన కృపను పొందుకుందాం, ఆయన సన్నిధిలో ముందుకు కొనసాగుదాం. ఈ చిన్న వాక్యమును దేవుడు మన వినికిల్లో దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. కనులు మూసుకొనండి, చిన్న ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, ఈ ఉదయకాల సమయంలో నీవు మాట్లాడిన ప్రతి విధమైన మాటను బట్టి స్తోత్రాలయ్యా. జెకర్యా ఎలిజబెత్ అనేటువంటి దంపతుల ద్వారా నీవు మాతో మాట్లాడి ఉన్నావయ్యా. నిజముగా వారు నీ ఆజ్ఞలను పాటించారు, న్యాయ విధులు యందు ఎంతగానో నిన్ను అనుసరిస్తూ ప్రవ్వా నిరపరాధులుగా ఎంచబడి ఉన్నారు ప్రవ్వా. మా జీవిత యాత్రలో కూడా పాపము చేయకుండా, ఆజ్ఞను అతిక్రమించకుండా ఉండాలంటే ప్రవ్వా మా యొక్క భక్తిని కాపాడుకోవాలని నీవు మాట్లాడుచున్నావయ్యా. అంత మాత్రమే కాదయ్యా, ప్రార్థన చేస్తున్నప్పుడు నీవు చేసే మేలులు ఎన్నో అద్భుతములు తండ్రి మేము పొందుకొనుటకు సిద్ధ మనసు కలిగి దాన్ని ప్రవ్వా మేము స్వీకరించుటకు సహాయం చేయండి. మాకున్న స్థితి వైపు కాదు కానీ నీవు చేసే నీ గొప్ప కార్యం వైపు చూచుటకు అయ్యా ఈ వీడియో చూస్తున్న ప్రతి బిడ్డకు మీరు అనుగ్రహింప చేయండి అయ్యా. ఇదిగో ప్రవ్వా, వారు ఆలోచిస్తున్న ప్రతి ఒక్క ఆలోచన, వారికి ఉన్నటువంటి ప్రతి కార్యమును యేసు నామములో సఫలపరచండి అయ్యా. దుష్ట సాంగత్యము చేయకుండా, దుష్టులతో వారు నడవకుండా నీకు ఇష్టమైన పాత్రలుగా ఉండడానికి సహాయం దయచేయండి. నీ కృపచేత బలపరుస్తూ అయ్యా ఈ యొక్క యూట్యూబ్ ఛానల్ ద్వారా చూస్తున్నటువంటి వీడియో ద్వారా నీవు మాట్లాడిన ప్రతి విధమైన మాటను బట్టి నిన్ను స్తుతిస్తున్నామయ్యా. ఎవరైతే అనారోగ్యముతో బాధపడుతున్నారో, ఎవరైతే అప్పుల సమస్యలతో బాధపడుతున్నారో, ఆర్థిక ఇబ్బందుల చేత, చెప్పుకోలేని సమస్యల చేత ఎవరైతే ఏ యొక్క ప్రభ కృంగుదలలో ఉన్నారో ప్రతి కృంగుదల, ప్రతి భారము, ప్రతి బంధకములు యేసు నామములో విడుదల కలుగునుగాకని ప్రార్థిస్తున్నామయ్యా. మీ కృపచేత బలపరుస్తూ అయ్యా ఇదిగో తండ్రి మరొకసారి ఈ యొక్క అవకాశం ఇచ్చినందుకు మీకు వందనాలు తెలియపరుస్తూ ఈ దీనురాలు చేసిన చిన్న ప్రార్థన నీ పాదాల చెంత చేర్చుకొని ప్రతిఫలం దయచేయమని యేసు నామంలో అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ హృదయపూర్వక వందనాలండి.